ఏ ఏందక్క ఇది?
ఇది
పిల్లరా, నన్ను మోసం చేశాడు.
ఏమైందక్క?
ఎవరమ్మా నువ్వు? ఇదే మొదటిసారి నేను చూడటం.
నువ్వు నన్ను మోసం చేసావురా.
ఎక్కువగా మనం మీద మీద చేతిలో పట్టుకోకు నువ్వు.
అక్క అక్క అరవక అక్క.
నువ్వు రాకు మధ్యలో. వెళ్ళు వెళ్ళు,
అరే అందరు ఆఫీసర్ ఉన్నారక్క లోపల, ఎందుకు అరుస్తున్నావు?
అన్న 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 నిజం చెప్పన్న, సేమ్
ఏమైనా ఉంటే బయట చూసుకోర్రి.
నన్ను వదిలేసి.
అరే నా ఇష్టం, వంద మంది తింటే నువ్వు ఎవరన్నా కాడడానికి బొక్క మళ్ళా నీకు తెలియదని ఏమంటున్నా? నీకు దండం పెడతాను పో.
ARJUN ప్లీజ్, ARJUN చెప్పు ARJUN, నేను ఏం ఏం తప్పు చేశాను ARJUN?
మోసం మోసం అంటది ఏంట్రా బాబు, ఎవర్రా బాబు?
ఏందక్క నువ్వేమేమో మాట్లాడుతున్నావు, చేతి ఎందుకు ఇస్తున్నావు అక్క?
చెప్పు చెప్పు
చెయ్యి
ARJUN,
బయటికి పొమ్మని బయటికి పో.
అక్క ఇది
నేను వదిలేని పోను.
ఎవరినో ఇంత నుంచి చూస్తున్నాను నేను అలా.
పో బయటికి పో, పోక పో.
మీద ఓవర్ యాక్షన్ చేయకుంటే
తెప్పియాక ARJUN ప్లీజ్.
ఏందక్క నువ్వు?
ARJun
A hello guys, welcome to our channel.
Hello guys, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మన మీద పెద్ద ప్రాంక్ అయితే చేయబోతున్నాం.
ఏ వీడియో వచ్చేసిందంటే బురాన్ ప్రాంక్ ARJUN మీద, ARJUN అన్న మీద
Prank మొత్తం బురా అని ఉంటుంది ఖాళీ.
కా
మొత్తం మెంటల్ చేసేసాం ప్రాంక్.
అది అవదమ్మా.
చూడండి.
ARJUN
కాలు మీ బుర్రని అయిపోతారు చూసేసి.
ఏ అన్న చూడన్నా ఎవరక్క?
ARJUN
ఎవరక్క
ఏడు మీ అన్నయ్యడు?
ఎర్రలక్క నీకు?
మీరు? ఎవరు ఫస్ట్?
ARJUN మీ అన్నయ్యనేనా?
అవునక్క మా
మా అన్నే.
అవును మా అన్ననే.
పిల్ల ఒకసారి
ఎందుకక్క ఏమైందక్క?
ఏమైంది?
పిలుస్తారు పిల్లరా. నన్ను
ఎందుకక్క
ఏమైందక్క?
మోసం చేశాడు.
చెప్పు.
ఏం మోసం చేశాడు?
ఏ ప్రాంకులు చేయకూడదు ఇది ఆఫీస్ ఏమైనా అక్క?
సరే ARJUN
ఏందక్క అట్లా వెళ్ళొద్దు మీరు, చెప్పండి ఏంటో.
అక్క అక్క ఆఫీస్ అక్క, ఇది ఆఫీస్ ఆఫీస్ అక్క.
పిల్లండి ఫస్ట్.
ఎందుకు
ఏమైంది?
ARJUN పిల్లండి, ARJUN పిల్లండి.
ఏమైంది అక్క?
ఏమైందక్క చెప్పక్క ఫస్ట్ ఏమైందో.
మోసం చేశాడు,
ఎవరు చేసిరు?
ఏం మోసం చేశాడు అక్క?
ఏ అక్క నన్ను
నన్ను మోసం చేశాడు, ప్రేమించి మోసం చేశాడు.
మా అన్న ARJUN అన్ననా?
అరే అక్క
ఇన్ని రోజులు నన్ను తిరిగి మళ్ళీ లాస్ట్ నన్ను మోసం చేశాడు.
ARJUN అలాంటి కాదు, మంచుడు ARJUN అన్న, మాకు తెలుసు ARJUN అన్న ఎలాంటాడు.
అన్నతో మేము ట్వంటీ ఫైవ్
మీకు తెలుసు, నాకు తెలుసు,
అక్క అన్న మాతోనే ఉంటాడు అక్క.
ఏం తెలుసు అక్క?
అన్న మా ఏ ఏమున్నా మాకు అన్న
ప్రూఫ్స్ కూడా ఉన్నాయి నా దగ్గర.
అక్క అన్న మాకు అన్ని చెప్తాడు అక్క.
చూపి చూపి
అన్నతో మేము ట్వంటీ ఫైవ్ బై సెవెన్ ఉంటాం, మేము ఇక్కడే ఉంటాము.
ఒక అమ్మాయితో కూడా తిరుగుతున్నాడు.
చూడన్నా
ఏ అది మొత్తం డూబ్రా,
చూడండి, మీరే చూడండి.
అక్క డూబాక ఇది ఫేక్ అకౌంట్
అది కాదు.
ఏమక్క
ఉండొచ్చు, అది
పిల్లండి ARJUN,
ఎవరో ఫ్యాన్ పేజ్ ఉండొచ్చు అది.
ARJUN
అక్క మళ్ళా అక్క
అక్క అరవక అక్క, ఆఫీస్ అక్క ఇది,
పిల్లి, మీ అన్నయ్య పిల్లండి.
ముందే ఆఫీస్ అక్క ఇది, ఇల్లు కాదు ఆఫీస్ ఇది.
ఇల్లు కాదు ఆఫీస్ ఇది.
ఆఫీస్ ఉంటే ఏంటి, ఎక్కడుంటే ఏంటి, పిల్లి మీ అన్నయ్య పిల్లండి.
పిలు
అక్క
అక్క ఇద్దరు
ARJUN,
పిలవమక్క,
అరవకక్క కొంచెం.
ARJUN పిలండి ఫస్ట్.
ఆఫీస్ అక్క ఇది.
ARJUN పిలుస్తారు, పిల్లరా.
ఆఫీస్ అక్క ఇది,
నన్ను మోసం చేశాడు రా, ప్లీజ్ ప్లీజ్ పిల్లండి.
అక్క అన్ని మాకు చెప్తాడు అక్క అన్ని.
మీ అన్నని అసలా
మా అన్నే
మా అన్న నా సొంతం అన్న, నాకు సొంతం అన్న.
మీ అన్నని నమ్ముతున్నారా? నేను
నమ్ముతున్నాం
నమ్ముతాం అక్క, మా ట్వంటీ ఫోర్ అవర్స్
నమ్మను. నన్ను
ఇన్ని
మాతోనే ఉంటాడు
మోసం
సంవత్సరాలు ఇన్ని
అక్క.
చేశాడు, నేను అస్సలు
సంవత్సరాలు ఉంటున్నాం
అక్క.
వదిలిపెట్టా,
మేము, మాకు మాకు
మేము మార్నింగ్
నేను అస్సలు వదిలిపెట్టా.
తెలీదా ARJUN గురించి?
నుంచి అన్ని దగ్గర ఉంటాం అక్క, ఎక్కడ వెళ్ళాం మేము, అన్ని మాకు చెప్తాడు అన్న.
లేదు, పిలు ARJUN పిల్లండి ప్లీజ్
కాక నువ్వు తప్పు చోటుకి వచ్చినావు. ఇక ARJUN అట్లా ఏడు, మాకు తెలుసు ARJUN గురించి. కాల్చి డ్రామా చేయకు.
ప్లీజ్ ARJUN పిల్లండి ప్లీజ్. నన్ను మోసం చేశాడు, నేను అస్సలు వదిలిపెట్టాను కూడా.
అక్క ఏమైనా వీడియోలు చేసి ఉంటే బయట చేసుకోరు అక్క, మాట్లాడతా అంటే బయట మాట్లాడుకుంటా
అవునక్క, బయట వేసుకుని వీడియోలు ఉంటే ఏమన్నా బయట మాట్లాడుకోండి.
మీ అన్న ఇక్కడే ఉన్నాడు, నేను అందుకే వచ్చా. నేను
ఇది ఆఫీస్ అక్క ఇది.
అక్క. ఇది ఆఫీస్ అక్క, అరవకక్క, అరవకక్క, ఆఫీస్ ఇది.
నాకు తెలియదు, పిలు.
అందరు చుట్టూ అక్క చుట్టుపక్కల
అరుస్తారా? బరాబర్ అరుస్తాను.
అరవకు, మెల్లగా మాట్లాడు, అందరు చూస్తారు అక్క.
చూస్తున్నారు అక్క అందరూ.
అక్క ARJUN అన్న నీకు కావాలంటే ఫోన్ చేసి పిలుచుకొని బయట మాట్లాడుకో
లేదు ARJUN పిల్లండి ప్లీజ్, నాకు
అక్క నువ్వు
అక్క, బయట మాట్లా
ఓపిక లేదు.
వచ్చిరా అక్క, ఇక్కడ వచ్చి నువ్వు డ్రామా చేయకు అక్క. మీ డ్రామా చూడడానికి ఇక్కడ మేము చిన్నపిల్లని కా మేము.
ఇక్కడే ఉన్నాడని తెలిసింది.
అక్క. అందరు చూస్తారు అక్క.
డ్రామా చేయకు నువ్వు వచ్చిడా.
అక్క అక్క ఇది ఆఫీస్ అక్క, అందరు ఉంటారు
రే ఏంట్రా గోలా?
అన్న చూడన్న, తెలుసా
అన్న. ఎవరు ఎవరు తెలుసా నీకు ఎవరైనా
అక్క? అక్క తెలుసా నీకు?
ARJUN
వచ్చి వచ్చి న్యూసన్ చేస్తుంది,
ARJUN
గుర్తున్నానా నేను?
ఎవరండి మీరు?
మోసం చేశారంట అన్న మీరు?
ఎవరు నేనా? ఒకసారి మొహ ముఖమే ముందు ఫస్ట్ టైం చూస్తున్నారా నేను?
మోసం చేసిల్లంట, నువ్వు తిరిగినావంట, మస్తు పడింది అప్పటి నుంచి.
నువ్వు మూసుకొని ఉండు.
మీకు తెలియదురా నేను ఎవరు చూపిస్తాను లేదా?
అక్క అక్క మా ఆయన మాతోనే
అవు మా అన్న గురించి మాట్లాడుతున్నావు అక్క.
ఎక్కడికి వెళ్ళావు నువ్వు?
ఉంటాడు అక్క.
ఎక్కడికి వెళ్ళావు?
పడుకొని వచ్చానమ్మా ఇప్పుడే.
నేను ఎవరో తెలియదా?
ఎవరమ్మా నువ్వు? ఇదే మొదటిసారి నేను చూడడం.
నువ్వు నన్ను మోసం చేసావురా. నిజంగా చెప్పు,
రానా?
నాకు
నిజంగా చెప్పు.
రే రే ఏదో ప్రాంక్ ప్లాన్ చేశారా నా మీద?
బాగా ఎక్స్ట్రా చేస్తుంది అక్క. నువ్వు చెప్పండి,
అరే అన్న నీ మీద మేము ఒక అన్న మేము ఒక వీడియో తీస్తున్నాం అన్న, మధ్యలో వచ్చింది, మాకు తెలియని మీ తెలియదు అసలు ప్రాంక్.
ప్రాంక్ చేస్తారక్క, మేము ప్రాంక్ చేస్తాం. అప్పటి నుంచి న్యూసన్ చేస్తుంది
అరే నీకేం తెలుసురా?
అక్క మా అన్న గురించి మేము మా అన్న గురించి మాకు తెలుసానా?
నీకేం తెలుసు మీ అన్న గురించి? నాకు తెలుసు, నేను కూడా ఉన్నా.
మాకు తెలుసు, మాతోనే ఉంటాడు, మాకు వదిలేట్టు ఓడు.
నన్ను ప్రేమించాడు.
మా
అమ్మా అమ్మా తల్లి, నేను ఎవరిని ప్రేమించలేదమ్మా.
నువ్వు నన్ను ప్రేమించి మోసం చేసావు.
ఏందన్నా నువ్వు ఇట్లా చేస్తున్నావు అన్న?
ఇప్పుడు నాకు తెలుసు
ఎవరు ఎక్కడ బయటికి తోసేది అమ్మా.
అన్న.
ARJUN కొడు
ఏదేదో ప్రూఫ్ చూపిస్తుంది అన్న, అలా నువ్వు ఉన్నావు
ఏ ప్రూఫ్లు చూపించు, ఏ ప్రూఫ్లు చూపించింది?
నువ్వే కదా ARJUN.
అవేవో ఎడిటింగ్ అయ్యి ఉంటారా?
అన్న. అన్నీ చూస్తుంది కదా
ARJUN
నేనెందుకు ఉంటాను రా అవి?
అన్న, అన్న చేయకన్నా అట్లా నేను చెప్పన్నా
మోసం చేయకు ప్లీజ్ ARJUN.
రే
నిజంగా చెప్పాను
ARJUN
అరే మీకు తెలియకుండా ఎక్కడ వెళ్ళిపోయాను నేను? మీకు తెలియకుండా ఎక్కడ వెళ్ళిపోయాను నేను?
అక్క, మాతోనే ఉంటాడు అక్క.
నీకు తెలియదురా మీ అన్న గురించి, నాకు తెలుసు.
ఎవరో బయట నుంచి వచ్చింది ఇప్పుడు చెప్తే మీరు నన్ను అడుగుతున్నారు.
నాతో ఉన్నాడు, మీతో లేడు కదా, నాతో ఉన్నాడు.
అమ్మా నేను నీతో ఉండడానికి
నాతో ఉన్నావు నువ్వు, నువ్వు నాతో కలిసి ఉన్నావు.
ఎప్పుడున్నాను నీతో? ఎప్పుడున్నాను? అమ్మ తెల్లవారైతే రాత్రి అయితే ఆఫీస్లో వస్తాను నేను. నీతో ఎప్పుడున్నాను? నువ్వు ఎవరు అసలు? ఇక్కడికి వచ్చి ఎందుకు న్యూసెన్స్ చేస్తున్నావు?
అందరు చూస్తున్నారు అక్క.
కాల్ కాల్ చేసి ఎవరో అమ్మాయి లిఫ్ట్ చేసింది.
నా
అక్క నువ్వు ఏమో
నిజంగా
ఫోన్ ఎవరమ్మా లిఫ్ట్
అన్న అట్లా కాదక్క.
చెప్పు, నిజంగా చెప్పు.
చేస్తుంది?
అన్న ఫోన్ నాకానే ఉంటుంది, నేనే
అరే వెళ్ళరా బాబు, ఎవర్రా బాబు?
చెప్పు ARJUN,
చచ్చే
ఎందుకక్క నువ్వు
ఇట్రా.
నూకుతున్నావు మా అన్నని? ఎందుకు నూకుతున్నావు అట్లా?
రే ఎవర్రా అసలు
నువ్వు నన్ను మోసం చేస్తావు చెప్పు.
ఏందన్నా
న్యాయం న్యాయం జరగాలి.
చెయ్యింది చేసుకున్నావు నువ్వు?
ఎందుకు అట్లా ఓవర్ ఓవర్ చేస్తున్నావు అక్క?
వెనక్కి వెనక్కి
నిజంగా నీకు తెలియదా?
కొంచెం ఇటు రాక, కొంచెం ఇటు
వెనక్కి వెనక్కి వెనక్కి.
నువ్వు ఇన్ని అబద్ధాలు ఆడతావా?
రానా ఇట్లా
నువ్వు మీద మీదకి రాక, మీద మీద మీదకి రాక, వెనక్కి వెళ్ళు.
నీ నేను వస్తా.
రే ఎవర్రా,
కాక ఏమైనా ఉంటే మాట్లాడదాం అక్క.
నాకు చెప్పు,
రే ఎవర్రా పంపించండి రా బాబు లోపలికి. ఎవరు పడితే వస్తారు రాణిస్తారు అలాగా ఆఫీస్లోకి.
అన్న వచ్చి ప్రూఫ్ చూపిస్తున్నా, నా అన్న ఉన్నాడు అని చెప్పి మేము ఏం చెప్పాలి?
అసలు నీకు ఎవరు చేంజ్ చేశారు?
మేము ఏం చేయాలి ఇక?
ఎవరిని చేయించేసి అడుగుతుంది ఇట్లా?
నీ ఫోన్ ఒకసారి, నీ
అదే అక్క
నా ఫోన్తో నీకేం పనమ్మా?
ఫోన్ నేను చూసి నువ్వు మూసుకొని వెళ్ళు. నువ్వు
నా ఫోన్తో నీకేం పనమ్మా?
కాదక్క
నాకు అర్థం కావట్లేదు. ఎవరమ్మా నువ్వు అసలు?
తెలియదా? నేను నాతో ఉన్నావు కదా, ఫొటోస్ కూడా లేవా?
తెలియదనే కదా చెప్తున్నాను. అరే ఫొటోస్, ఏ ఫొటోస్? ఎడిటింగ్ చేసుకొచ్చేస్తే నేను అయిపోతానా? వంద ఎడిటింగ్లు ఉంటాయి అలాంటివి, నేను చేస్తా నీ ఎడిటింగ్లు.
అబద్ధం ఆడకు ARJUN, అబద్ధం ఆడకు ARJUN.
అక్క మజా అక్క అక్క
నిజంగా చెప్పు,
ఎవర్రా బాబు ఈవిడ?
అక్క అక్క అక్క
నిజంగా చెప్పు ARJUN, ప్రామిస్ చేసుకుని చెప్పు.
చేతిలో పట్టుకోకమ్మా నువ్వు, మీద మీద చేతిలో పట్టుకోకు నువ్వు.
అక్క అక్క అరవక అక్క.
నువ్వు రాకు మధ్యలో, వెళ్ళు వెళ్ళు.
రే అందరు ఆఫీసర్ ఉన్నారు అక్క లోపల, ఎందుకు అరుస్తున్నావు?
అన్న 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 నిజం చెప్పన్న, సేమ్
ఏమైనా ఉంటే బయట చూసుకోర్రి
ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు?
అక్క. ఏమైనా ఉంటే బయట మాట్లాడుకోరు అక్క.
మా నువ్వు మీదకి రాకమ్మా, నువ్వు ఆగమ్మాకరా,
ఎక్కడికి వెళ్ళిపోయావు
అక్క
నువ్వు కొంచెం
చెప్పు.
అందరు ఆఫీసర్స్ ఉన్నారు అక్క, పెద్ద పెద్ద
వెనక్కి వెళ్ళమ్మా.
నేను వెళ్ళను.
మనుషులు ఉన్నారు లోపల.
నువ్వు ఏ ఏ అమ్మాయితో తిరుగుతున్నావు? నన్ను వదిలేసి.
అరే నా ఇష్టం, వంద మంది తిరిగితే నువ్వు ఎవరన్నా అడగడానికి బొక్క. అరే నా
ఆ
పడింది.
గురించి వంద చెప్తారా?
ఫోటోస్ అంటే ఏమేమి
వీడియోలు చూసి చెప్తారు కదా నా గురించి. అన్నీ చెప్తే నిజాలు అయిపోతాయా? ఆ మాత్రం తెలియదా నీకు?
మాకు మాకు నమ్మబుద్ధి కాదు ఎవరు చూపించేసరికి ఇక మేము.
అమ్మా నీకేం కావాలి అసలు? నీకేం కావాలి? మీరు ఆగండి ఒకసారి.
ARJUN,
చెప్పు చెప్పమ్మా, నీకేం కావాలి అసలు? నువ్వు ఎవరు, ఎందుకు వచ్చావు?
నువ్వు ఎవరెవరు అనకు ARJUN.
నువ్వు ఎవరో తెలియనప్పుడు ఎవరైనా అడుగుతాను.
చాలా కోపం వస్తుంది ARJUN, నీ కోసం ఎంత ఎదుగుతున్నా తెలుసా?
కోపం వస్తే నన్ను ఏం చేయమంటావు? నాకు బీపీ తగ్గుతుంది ఇప్పుడు, నీ కోపం కాదు.
నిజంగా నీకు తెలియదా?
మరి నిద్రలోంచి లేపు.
అక్క తెలుసు అంటే తెలుసు అంటారన్నా అక్క, తెలియకపోతే
పరేదాన్ని ఎందుకు చేస్తున్నావు?
ఏం మాట్లాడుతుందిరా అమ్మాయి అసలు?
ఏడికెళ్ళి వచ్చారు
ఎవర్రా?
నువ్వు నాటకాలు ఆడకు ARJUN, నిజంగా చెప్పు.
అక్క. ఏమైనా ఉంటే బయట మాట్లాడుకోరు అక్క.
ప్లీజ్ దయచేసి ఆఫీస్ గొడవ బయట బయట ప్లీజ్.
అక్క అక్క కొంచెం బయటకు వచ్చారు
చెప్పు ARJUN.
నేను అమ్మాయిల మీద చెయ్యను, వెళ్ళిపో ప్లీజ్.
అక్క, బయటికి వచ్చాక
నువ్వైతే అమ్మాయితో అయితే ఉంటావు కదా మాట్లాడుకుంటూ, నువ్వు అమ్మాయితో అయితే ఉన్నావు చెప్తున్నా.
మాటలు జాగ్రత్తగా రానే, మాటలు జాగ్రత్తగా రానే, అర్థమవుతుందా? నా సెన్సెస్ అవుట్ అయినంత వరకు తెచ్చుకోకు.
నువ్వు చాలా మారిపోయినావు చెప్తున్నా ARJUN. నువ్వు మోసం దాకా వెళ్ళిపోయావు చూడు.
ఎవర్రా
బాధలెందుకే మనసు పడ్డవాడే లేనప్పుడు బతికుంటే ఇంకెందుకే.
ఇప్పుడు నువ్వు
మారిపోవడం ఏంట్రా,
అరే అక్క ఏమైనా ఉంటే
చాలా గట్టిగా మోసం చేస్తున్నావు చెప్తున్నా.
మోసం ఏంట్రా అసలు? నువ్వు ఎవరమ్మా నాకు?
ఏమైనా ఉంటే బయట మాట్లాడుకోరు అక్క, లోపల రాక రాక కొంచెం ప్లీజ్ అక్క.
ARJUN, నువ్వు ఎవరెవరు అనకు ARJUN, ఎవరెవరు అనద్దు చెప్తున్నా.
అన్న నువ్వు
చేతులేస్తుంది ఏంట్రా,
అన్న కొంచెం అడ్డ అక్క. అక్క ఏమైనా ఉంటే
ఎందుకు నవ్వుతున్నావు మళ్ళీ?
చేతులు వేస్తుంది ఏంట్రా?
అక్క ఏమైనా ఉంటే బయట మాట్లాడుకో, నువ్వు
నువ్వు రాకు మధ్యలో,
అక్క మధ్యలో
బయట మాట్లాడుకో
నువ్వు
లేట్ అవుతుంది, ఎందుకు
అక్క.
మీరు రాకండి మధ్యలో చెప్తున్నా,
అవుతున్నావు అక్క?
అక్క మధ్యలో అంటే ఆఫీస్
అన్న
రావద్దు.
అక్క ఇది, రా ఆఫీస్ ఇది, ఆఫీస్ కాడేనా అక్క?
నేను వస్తా. ARJUN ఉన్నాడు, నా ARJUN,
వాళ్ళ ఇల్లు ఏమైనా ఇల్లు మాది?
అరే పదండ్రా మనం బయటకు పోతే వచ్చి కూర్చో, ఇక్కడ కూర్చో నువ్వు కదా.
నా ARJUN ఉన్నాడు.
ఏమైనా ఉంటే బయట మాట్లాడదాం రా అక్క. నువ్వు
ARJUN నాకు కావాలి, ARJUN నన్ను మోసం.
కావాలంటే
అట్లా అట్లా కూర్చొని అట్లా కూర్చొని డ్రామా చేస్తే నమ్మేమక్క మేము?
ఏందక్క? అరే అన్న ఏందన్నా ఇది, నువ్వు ఇట్లా కూడా చేస్తు
ఆడ అంతమంది చెప్తున్నా అన్న ఏం చేస్తలేడని.
మనం ఇట్లా కూడా చేస్తున్నా అన్న, ఏందన్నా ఇది అన్ని?
అరే ఇట్లా చేయడం ఏంట్రా?
ఏడుస్తుందన్న,
ఇది ఏంది మరి మొత్తం?
అరే అమ్మాయి ఎందుకురా మళ్ళీ గమ్మ తల్లి, నువ్వు ఇక్కడ డ్రామాలు చేస్తావు ఇక్కడ మా ఆఫీస్కి వచ్చి.
ఏడుస్తుంది.
ఈ డ్రామాలు ఎక్కడ చేసా ARJUN?
అరే ఎక్కడ దొరికిందిరా బాబు సంత నాకు.
ARJUN ప్లీజ్ ARJUN, ఎందుకు మోసం చేసావు?
నాయనా నేను అసలే నిద్ర లేదంటే
అన్న
ప్లీజ్,
ఎవర్రా ఈ అమ్మాయి?
ఏడుస్తుందన్నా.
అక్క ఏమైంది అక్క? నీ ప్రాబ్లం ఏంది చెప్పక్క ఇప్పుడు.
ఎందుకు మోసం చేసావు?
అరే ఏడిస్తే నన్ను
నేను ఏం తప్పు చేశాను? నేనే దొరకాలా మోసం చేయడానికి?
నీకు నేనే దొరకాల దొబ్బడానికి తెల్లవారి ఇంటికి వచ్చి?
నేను ఎక్కడ దొబ్బాను? నీ కోసం వెతుకుతున్నా నేను.
ఎవడు నీకు ఎత్తకమన్నాడు అసలు? ఎవరు నన్ను ఎందుకు ఎతకాలి?
నువ్వు నాతో ఉన్నావు లేవా? ఉన్నావు కదా నాతో.
మరి నీతో ఎందుకున్నాను నేను? నాకే పని లేదా? లేకపోతే నువ్వు పెద్ద ఫిగర్వా?
అరే మాతోనే ఉంటాడక్క, నీతో నీ కాడికి ఎప్పుడు వచ్చింది చెప్పు.
చల్
మీరు మధ్యలో రాకండి రా చెప్తున్నా.
ప్రతిసారి మాతోనే ఉంటాడక్క.
నువ్వు అసలు మధ్యలో మాట్లాడకు, నువ్వెవరు మాట్లాడాలి నాకు అర్థం కావట్లే.
నేను ఇంత దూరం ఎందుకు వచ్చాను?
ఎందుకు వచ్చావు చెప్పు, అదే ఏం పీకడానికి వచ్చావు?
మాటలు మంచిగా అనాలి.
నా నువ్వు ఎవరో తెలియదక్క.
నువ్వు మంచిగా మాట్లాడితే మేము మంచిగా మాట్లాడతాం.
మంచిగానే వస్తాయి అక్క మాకు మాటలు.
అసలు ఎవరమ్మా నిద్ర లేదమ్మా పడుకున్నావు?
నువ్వు ఎవరెవరు అన్నది చెప్తున్నా ARJUN.
అరే ఎవరో తెలియకపోతే ఎవరు అనకపోతే మరి ఏమంటారు? ఇందా నుంచి ఎవరెవరు అనకన్నా నువ్వేనా నా లవరవా అసలు పెళ్ళానువా?
ఇన్ని రోజులు నాతో ఉన్నావు కదా, కలిసే ఉన్నావు కదా నాతో.
ఏం కలకంటున్నావా? కళ్ళలో ఏమైనా బతుకుతున్నావా నువ్వు నాతో ఉన్నానని?
నేను ఏం పాపం చేసా చెప్పు ARJUN.
ఏమో నీకు తెలియదు, నువ్వే పాపాలు చేసావు నాకేం తెలుసు.
నువ్వు చెప్తున్నా,
ఏం చెప్తావు నాకు అర్థం కావట్లేదు. దాన్ని చెప్తున్నావు వింటున్నాను, నువ్వు చెప్తుంటే వింటున్నాను నేను. సోదంతా సోది సోది ఇందా నుంచి సోది. నువ్వు ఎవరో కూడా తెలియదు నాకు. వచ్చి ఏమో మోసం చేసావు అంటున్నావు. ఎవరు నువ్వు? నిన్ను ఎందుకు మోసం చేస్తాను నేను? నాకు ఇంకా వేరే పని లేదా? నిన్ను మోసం చేసుకుని కూర్చుంటానా?
నువ్వు డ్రా నువ్వు క్రియేట్ చేయకు డ్రామా, నిజంగా చెప్పు. ఉన్నావు లేవో నాతో?
నువ్వు క్రియేట్ చేస్తున్నావు డ్రామాలు.
ఫోన్లో అన్నీ ఉన్నాయి, మన ఫొటోస్, మన మెమరీస్ అన్నీ ఉన్నాయి,
ఏమున్నాయి ఫోన్లో? బొంగు ఉన్నాయి ఫోన్లో. ఏమున్నాయి?
అవునక్క.
ఏమున్నాయి?
మన మెమరీస్ అన్నీ ఉన్నాయి.
ఏం మెమరీస్ ఉన్నాయి చెప్పు? ఏ మెమరీస్ ఉన్నాయి?
అబద్ధం ఆడకు ARJUN, నువ్వు నాతో ఉన్నావు, నువ్వు ఎందుకు మోసం చేసావు చెప్పు.
ఫోటోలా?
నేను పిచ్చిదాన్ని అయిపోతున్నా నీ వల్ల.
నా ఏందన్నా ఇది మొత్తం మా ఆఫీస్లో వచ్చి.
ఎర్రగడ్డ పట్టుకెళ్ళండిరా, ఎర్రగడ్డ పట్టుకెళ్ళరా, పిచ్చిదే అయిపోయినారు.
ARJUN
ఎర్రగడ్డ ఎర్రగడ్డ నుంచి ఇక్కడికి వస్తుందిరా.
కాదన్నా అట్లా ప్రూఫ్ చూపిస్తూ, ఫోటో చూపిస్తూ, వీడియో చూపిస్తుందన్నా.
ఒరే ఫోటోలు ఎడిటింగ్ చేస్తారా?
అరే బనానా బనానా నువ్వు కూడా మంచోడు మంచోడు మనతోనే ఉంటాడు, ఎటు పోయిండు?
ఎడిటింగ్ ఫోటోలు ఉంటాయి కదా.
అరే వీడియో చూసిన ఫోటో చూసిన తెలుసలేదా మరి?
ఇప్పుడు నేను చూపిస్తా, నమ్ముతావా?
ఏడుస్తున్నాడు అన్ని కానీ చేసుకుంటా.
అరే
ఎల్రా అయితే ఎల్రా ఎల్రా, ఓదర్చు వెళ్ళిపో, ఓదర్చు.
కాదన్నా చేసి
పోతే మళ్ళా నీకు తెలియదా ఏమన్నా?
మన కాడనే ఉంటాడన్నా, ఇంకెటు పోతాడు చెప్పు. అక్క నువ్వు ఇక్కడికి వచ్చి ఎడవకక్క.
మా నువ్వు ఏడ్చి డ్రామా చేయకమ్మ తల్లికో.
ప్లీజ్ ARJUN,
నీకు నీకేమైనా కావాలో చెప్పు.
నీకేం కావాలి చెప్పు ARJUN.
అమ్మా ఆయన
నేను నువ్వు మోసం చేయడమే కావాలా నాకు చెప్పు.
ఏందన్నా ఇది మొత్తం స్టోర్ ఏడా?
ఎక్కడి నుంచి వచ్చిందిరా?
చెప్పు, ఎందుకు చెప్పు ARJUN.
ఏ ఎర్రగడ్డ నుంచి? చచ్చే
అక్క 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 అక్క
ARJUN చెప్పు ARJUN.
చెయ్యి చెయ్యి చెయ్యి.
ARJUN చెప్పు, నేను వదిలిపెట్.
అక్క అక్క
చెయ్యి
ARJUN చెప్పు. ARJUN ఎందుకు మోసం చేసావు
రే రే చెయ్యి.
అక్క వాళ్ళక్క బాగుండదు
వద్దక్క, అందరు చూస్తారు అక్క.
ARJUN?
అక్క, చేతి వాళ్ళు చేతి
అరే నువ్వు మధ్యలో రాకండి రా ప్లీజ్,
రే
మధ్యలో అంటే అన్నా అక్క
అక్క.
మీకు తెలియదురా,
మాకు తెలియదు కాదు అక్క, మా
ఇంకా ఎవర్రా
తెలియదురా అంటూనే ఉన్నావు.
నీకు మాతో
చేతులేస్తుంది?
ARJUN
మా చేతులేస్తుంది అట్లా నాయన.
ARJUN చెప్పు ARJUN, నీకేం కావాలి చెప్పు ARJUN.
అమ్మా నీకేమైనా మోసం చేశాను అనుకుంటే నీ ప్రూఫ్లు ఉంటే స్టేషన్కి వెళ్ళమ్మా, స్టేషన్కి వెళ్ళి చూసుకోమ్మా. నువ్వు నన్ను దొబ్బకు తెల్లవారు తెల్లవారు ఇంటికి వెళ్ళమ్మా తల్లి, నీకు దండం పెడతాను పో.
ARJUN ప్లీజ్ ARJUN చెప్పు ARJUN, నేనేం ఏం తప్పు చేశాను ARJUN?
మా తల్లి ఎవరమ్మా నువ్వు ఆఫీస్కి వచ్చేయటం మీ గొడవ నాకు అర్థం కాదు.
ARJUN
అక్క ఏమైనా ఉంటే బయట చూసుకో
ARJUN ARJUN ఏటి ARJUN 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 నాకు అర్థం కాదు. ARJUN ARJUN అనుకోని రే
అక్క, నువ్వు బయటికి
నీకేం కావాలి చెప్పు ARJUN,
నీకేం కావాలి, నువ్వెందుకు మా బుర్రలు దొబ్బుతున్నావు?
అక్క ఏమైనా ఉంటే బయట చూసుకో అక్క, ఏమైనా ఉంటే బయట చూసుకో
నీకేం కావాలి?
అరే వచ్చింది నువ్వు, మోసం మోసం అంటది బాబు,
నీకు మోసం చేయడమే కావాలా?
ఏందక్క నువ్వేమేమో మాట్లాడుతున్నావు, చేతి ఎందుకు
ఎవర్రా నువ్వు?
చెప్పు
అరే
ఇస్తున్నావు అక్క?
చెప్పు.
చెయ్యి
అక్క
అక్క అక్క
నేను తీయను,
నువ్వు చేతి చేతి అక్క
అక్క చేయొద్దు అక్క.
చేతి తీయను,
చేయవద్దు
అక్క ఒక్కోసారి రెండు సార్లు చేయ తీ
నేను తీయను.
అక్క నువ్వు.
చేది,
నువ్వు మధ్యలో
అక్క
నువ్వు చేది,
రావద్దు, నువ్వు ఎందుకు వస్తున్నావు?
అరే
అక్క బాగుండదు అక్క, అక్క
నువ్వు చేది అక్క, చేది,
రావద్దు,
అక్క బాగుండదు
నువ్వు చేది అక్క.
రావద్దు,
చెప్తున్నా చేతి
అరే ఎవర్రా
ఇద్దరు వెళ్ళిపోండి.
అక్క అన్న షర్టు పట్టుకోక
చెయ్యి నువ్వు?
చేతి అక్క ఫస్ట్.
అక్క, నువ్వు బయటికి పో అక్క, లేజా నువ్వు బయటికి పో, పో అక్క, పో
అరే
నేను ఎందుకు పోవాలి? నేను పోను.
పో బయటికి పో అక్క. ఓ ఏంది ఇది తమాషా ఆడుతున్నావు అయ్యా?
ఓవర్ యాక్షన్ పోతే ఎట్లా ఇస్తున్నావు మీద ఓవర్ యాక్షన్ చేయకుంటే
పో బయటికి పో, పో అక్క, పో.
ఎందుకురా తోస్తున్నావు? మీ అన్న పిల్ల ఒకసారి పిల్లండి.
ఎందుకక్క మా ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు వస్తున్నావు అక్క
పిల్ల
నువ్వు
నువ్వు?
ఎందుకు కొడుతున్నావు?
మధ్యలో రావద్దు,
పిల్లల మీద చేయి చేసుకోకు
ఎందుకు కొడుతున్నావు?
నేను వేస్తా.
నువ్వు, చిన్న పిల్లల మీద చేయి చేసుకోకు. నేను ఆడవాళ్ళ మీద చేయి చేసుకోను, ఆడవాళ్ళ మీద చేయి చేసుకోను కాబట్టి ఇలా ఉన్నావు ఇక్కడ నువ్వు.
మరి వాళ్ళు ఎందుకు వస్తున్నారు మధ్యలో? వాళ్ళు ఎందుకు?
మా అన్న కాబట్టి వస్తున్నాం, ఎందుకు అట్లా ఓవర్ యాక్షన్ మాట్లాడుతున్నావు?
అదే నీకు కొడితే వేరేలా ఉంటుంది, అర్థమవుతుందా? బయటికి పో. నీకేం డ్రామాలు అంటే బయటికి పోయి చేసుకో.
అక్క గమ్మున బయటికి వెళ్ళిపో అక్క.
రండ్రా మీరు.
ఆఫీస్ అక్క ఇది ఏమైనా చేపల మార్కెట్ ఇది? కొట్ట కొడుతున్నావు అందరికి.
పిల్లని అందరు. ARJUN వస్తావు రావా?
అందరి మీద మీద పోతున్నావు ఎందుకు అట్లా
రారాక ఓ బయటికి పో.
ఓవర్ యాక్షన్స్?
ఎవర్రా అసలు?
అన్న ఏందన్నా ఇది?
ఏ నాకు అర్థం కాదు ఎందుకు అక్క అట్లా వేస్తున్నావు?
ఇది ఆఫీస్ అన్న, మన ఇల్లు కాదన్నా ఇది.
మా అన్నని కొడుతావు, మా అమ్మని కొడుతావు, ఏంది ఏం చేసినామని?
ARJUN
అక్క ఏమైనా ఉంటే కంప్లైంట్ ఇసుకో అక్క, పో అయిపోతావు
మా తల్లి బయటికి పో అమ్మ తల్లి, బయటికి పో,
నేను పోను, నేను పోను ARJUN,
అక్క.
బయటికి పోమ్మని బయటికి పో.
అక్క ఇది
నేను వదిలేని పోను.
ఎవరినో ఇందా నుంచి చూస్తున్నాను నేను, అలా ఇందాక నుంచి చూస్తున్నాను బొమ్మలాగా.
అక్క ఏమైనా ఉంటే బయట మాట్లాడుకోరు అక్క.
అరే జరుగురా.
ఏందక్కా నువ్వు,
అరే ARJUN కోపం తెప్పియాక
అక్క ఏందక్క
ఎవర్రా?
ARJUN ప్లీజ్.
ఏందక్కా నువ్వు
ARJUN
ఏ
నా కోపం తెప్పియద్దు.
ఏందక్కా ఇది చేస్తున్నావు?
అరే నువ్వు మధ్యలో రాకండి.
అక్క?
చెప్పు ARJUN,
అక్క
మా ఎక్కడికి వచ్చి ఎవరు సామాన్లు పడేస్తున్నావు అమ్మా నువ్వు?
ప్లీజ్.
అక్క సామాన్ కాదు, మా ఇల్లు కాదు, ఏం
ఏంటి ప్లీజ్ ARJUN?
అక్క మీ ఇల్లు కాదు ఇది, వచ్చే డ్రామా చేస్తున్నావు అని.
కాదు అక్క, ఇది ఆఫీస్ అక్క, ఇది ఆఫీస్, ఇది మా ఇల్లు కాదు.
నువ్వు మధ్యలో రావద్దు.
అక్క ఎందుకు కొడుతున్నావు అక్క?
ఏ పిల్లల మీద చేయి చేసుకున్నా చెప్పాను.
నువ్వు ఎందుకు కొడుతున్నావు? ఒక్కసారి రెండుసారి ఎవరి మీద ఎగరకూడదని ఎగురుతలే, ఊరికే మాట్లాడుతున్నావు.
ఏంటిది ఎందుకు ఏదో డ్రామాలు ఇక్కడ చెయ్యకు నువ్వు, అయిపోయింది ఇక్కడతో క్లోజ్
ఇది ఆఫీస్, ఇది మాది కూడా కాదు, ఇది ఇల్లు.
నేను ఎక్కడ డ్రామా చేస్తున్నా కనిపిస్తుందా అలా నీకు?
చేయి. ఇంకా
డ్రామా చేస్తున్నా.
డ్రామాలా కనబడుతున్నాయి నీవి, నువ్వు ఎవరో కూడా తెలియదు. వచ్చి ఇక్కడ ARJUN గిన్నెలు పడేస్తున్నావు, అన్ని పడేస్తున్నావు. పిచ్చి దొబ్బింది ఏమైనా నీకు? చిప్పు దొబ్బిందా?
ఇంత మంచి పేరుందన్న ఎట్లా ఖరాబ్ అవుతుందో తెలుసా?
మా తల్లి నీకు
Please Arjun,
ఆ చిక్కల ఖరాబ్ చేసేస్తున్నాను పేరు.
నువ్వు దగ్గరికి రాకమ్మా, నువ్వు దగ్గరికి రా, దూరం దూరం జరుగు కొంచెం.
Arjun please
అక్క నువ్వు అట్లా
ఏ
Arjun,
ఏకక్క, నువ్వు
దూరం జరుగు కొంచెం.
అక్క అక్క
అచ్చచ్చ చేతులు పట్టుకొని ఏంటిది నాకు అర్థం కాదు. దూరం జరుగు కొంచెం, దూరం వెళ్ళి కొంచెం.
అక్క కొంచెం దూరంకి వెళ్ళి మాట్లాడు.
ARJUN please ARJUN, over action చేయొద్దు.
అచ్చే నేను ఓవర్ యాక్షన్ చేయొద్దంటది ఇట్లా నన్ను మీద పడిపోతుంది.
ఓవర్ యాక్షన్ సార్,
అవు
తెగ వచ్చేసి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు నువ్వు అక్క.
అమ్మాయివేనా నువ్వు?
మధ్యలో రావద్దు మీరు చెప్తున్నా.
అవో ఎందుకక్క?
కాదు అమ్మాయివేనా? అమ్మాయివేనా నువ్వు?
అక్క అందరు చూస్తురు అక్క. అక్క బయట అన్న అక్క, ఈ సొసైటీలో అన్న పేరు మంచిగా మంచిగా ఉంది అక్క, ఇంకా ఎట్లా
మగోడిని మగోడి మీద ఎందుకు ఇలా వస్తున్నావు? దూరం వెళ్ళి కొంచెం.
ARJUN ప్లీజ్, మీకు సంబంధం లేదు, మీకు సంబంధం లేదు.
చెడగొడుతున్నావు అక్క? మాకు సంబంధం లేదని అందరు అక్క.
వాళ్ళకి సంబంధం లేక నువ్వెవరు మధ్యలోని?
నాకు ARJUN, ARJUN చెప్పు ARJun, please
మా అన్న
అక్క నువ్వు కాలు కాళ్ళ పడక అక్క ప్లీజ్.
అరే ఏంట్రా ఇది?
please ARJun,
అక్క కాల పట్టక.
అచ్చచ్చే అరే ఏం
ARJun please
అరే ఏందక్క ఇది?
చేస్తున్నారు ఇక్కడ నాకు అర్థం కాదు.
ARJun,
ఎందుకక్క అట్లా ఇస్తున్నావు?
చేతులు వదులమ్మా, చేతులు వదులు.
అర్థం కాదు, నువ్వు కాళ్ళు పడుతున్నావు, సరిగ్గా మాట్లాడు కదా.
అక్క ఒక్కసారి రెండు సార్లు ఏందక్క?
ఏ ఆగండి ఒకసారి, వెనక్కెళ్ళు వెనక్కెళ్ళు వెనక్కి వెళ్ళమన్నప్పుడు వెళ్ళు.
నేను వెళ్ళను ARJUN, నువ్వు నాకు కావాలి ARJUN, ప్లీజ్ ARJUN.
ఎక్కడ దొరికిందిరా బాబు, తెల్లవారు తెల్లవారు నిద్ర చెడదంగి ఏట్రా ఇది మాకు? అమ్మా దూరంగా వెళ్ళమ్మా కొంచెం, నీకు దండం పెడతాను, దూరం దండం.
నేను వెళ్ళను, నేను వెళ్ళను ARJUN, దగ్గరే ఉంటా.
నేనే పోతాను రా బాబు.
ARJun please, ARJun please,
అచ్చ
ఏ ఏంటక్క ఇది?
ARJun
ఏంట్రా ఇది?
ఇక్కడికి వెళ్ళగా, ఇక్కడ ఉండకు ARJUN, ARJUN ఇక్కడ ఉండకు, మధ్య వచ్చేసి ARJUN ఇక్కడ ఏమని చెప్పు, నీకేం కావాలి చెప్పు.
నువ్వు మీద మీదకి రాకమ్మా తల్లి. అచ్చే అసలు నువ్వెందుకు వచ్చి నన్ను దొబ్బుతున్నావు నాకు అర్థం కావట్లేదు.
నువ్వు నన్ను ఎందుకు మోసం చేసావు? వదిలేసి ఎందుకు వెళ్ళిపోయావు? వదిలేసి ఎందుకు వెళ్ళిపోయావు?
అమ్మ తల్లి నువ్వు దూరంగా ఉండమ్మా, దయచేసి దూరంగా ఉండమ్మా.
నువ్వు వదిలేసి ఎందుకు వెళ్ళిపోయావు చెప్పు. రీజన్ రీజన్ లేకుండా ఇలా వదిలేయకు చెప్తున్నా.
అరే నాకు బీపీ
నేను ఎవరో తెలియదా? నిజంగా చెప్పు, గుర్తు చేసుకో ఒకసారి.
చెయ్యు చెయ్యి వదులు, చేతులు వదులు.
అక్క మళ్ళీ మాట్లాడక్క.
కాదు కొంచెం దూరం.
నువ్వు మధ్యలో రోగరు,
అవు ఎందుకు
పిల్ల పిల్ల
అక్క నువ్వు కొట్టకక్క, నువ్వు
కొడుతున్నావు అక్క?
చెయ్యి చేసుకొని
ఊకుకే కొడుతున్నావు, ఎందుకు కొడుతున్నావు?
నువ్వు ఎందుకు వస్తున్నావు మధ్యలో?
నువ్వు ఎందుకు కొడుతున్నావు? మా అన్న కాబట్టి వస్తున్నావు, మా అన్న కాబట్టి వస్తున్నావు అక్క.
నువ్వు రావద్దు, నువ్వు రావద్దు మధ్యలో, నీకు సంబంధం లేదు.
అక్క నువ్వు తోయకు, నువ్వు తోయకు.
పిల్లల మీద చెయ్యి చేసుకోకు నువ్వు.
నువ్వు చెప్పు, నేను వేసుకుంటా.
నువ్వు అందరి మీద చేతులు చేసుకుంటున్నావు, చేతులు
ఎందుకు వేసుకున్నావు? నువ్వు ఎవరు?
రీజన్
చేసుకోకు, మంచిగా ఉండదు.
నువ్వు ఎవరక్క వేసుకోవడానికి?
లేకుండా నన్ను ఎందుకు వదిలేసావు?
మా అన్ననే నాకు కొట్టాడు, నువ్వు ఎవరు నాకు కొట్టడానికి?
నువ్వు మధ్యలో రావద్దురా చెప్తున్నా.
అక్క నువ్వు మధ్యలో రాకు, ఇంకా ఇంకా లోపల వచ్చిందే ఎక్కువ నువ్వు.
ఆడు వస్తాడు, అసలు నువ్వెవరు?
అరకు నా మీద అయింది.
ఈడాక ఈడాక వచ్చిందే ఎక్కువ అక్క నువ్వు.
అయినా నువ్వెవరు అన్నకి?
గమ్మున బయటికి వెళ్ళిపోక, నువ్వు
నువ్వు వెళ్ళిపో.
నా తమ్ముడాడు, నా
వెళ్ళిపో అక్క, వెళ్ళిపో
నేను ఎందుకు వెళ్ళిపోతా?
తమ్ముడాడు, నా తమ్ముడాడు. నువ్వు ఆడిని ఎవరని అడుగుతున్నావు?
వెళ్ళిపో.
నువ్వు ఎవరు అసలు?
నేను ఎవరో తెలియదా?
నువ్వెవరు?
నేను ఎవరో తెలియదా?
ఎవరు?
ఒక్కసారి రెండు సార్లు మొత్తం చేతులు ఎత్తి
నిజం చెప్పు,
తెలీదు
మాట్లాడుతుంది
దేవిక తెలియదు కదా.
తెలీదు. ఎవరితా దేవిక? ఎవరితది?
అంటేనే ఉన్నాడు రాక, తెలియ తెలియదని.
రూపుకొని వచ్చి నేను ఎవరు తెలీదో తెలియదు అంటే నువ్వు ఎవరు అసలు? ఇందా నుంచి చూస్తున్నాను, ఎవరు నువ్వు?
నువ్వు నాటకాలు చేయకు ARJUN,
ఎవరు నాటకాలు చేస్తావు, డ్రామాలు చేస్తావు? నువ్వు చేస్తావు నాటకాలు డ్రామాలు ఇక్కడ ఇందా నుంచి.
ఒకసారి గుర్తు చేసుకో.
ఏం గుర్తు తెచ్చుకోవాలి?
నీ మాటలు మాటలు
ఇదే మగధీర స్టోరీయా ముందు జన్మలో మనకేం ఉండడానికి? గుర్తు తెచ్చుకో గుర్తు తెచ్చుకోట. లేకపోతే ఎవరైనా కనబడ్డా బయట? మీరు ముందు జన్మలో పూర్వ జన్మలో లవర్స్ అక్కడికి వెళ్ళి అడగాని.
నిజం ARJUN చెప్పు ARJUN, నేను పిచ్చిదాన్ని
సార్
ఇంకేం
ఏ
అయిపోతున్నా ARJUN, ప్లీజ్
చెప్పాలన్నా
గింతగాని చెప్తున్నా కదా అక్క, ఎందుకు అట్లా చేస్తున్నావు?
పిచ్చిదానం అయిపోతే ఎర్రగడ్డ హాస్పిటల్కి వెళ్ళమ్మా, నా దగ్గరికి ఎందుకు వచ్చావు? ఎవరు నువ్వు?
అది ఇది కాక గమ్మున బయటికి వెళ్ళిపోక అయిపోతుంది.
నీకోసమే కదా ARJUN, ఇంత దూరం నుంచి వచ్చాను కదా నీకోసం.
నన్ను ఎందుకు టార్చర్ చేస్తున్నావు? నాకు టార్చర్ చేస్తున్నావు నువ్వు. నిద్ర లేవు, సుఖం లేదు. నీ అమ్మ ఏంటిది బతుకు?
నైట్ మొత్తం పని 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 అక్క.
బయట
అక్క గమ్మున వెళ్ళిపో
ఓ అక్క, ఎందుకక్క చేస్తున్నావు అట్లా? అంత మంచి చెప్పింది కదా అన్న,
ARJUN కావాలి, ARJUN కావాలి, నేను పోను, ARJUN కావాలి నాకు, ARJUN కావాలి.
అక్క, ఓ అక్క బయటికి వెళ్ళిపో.
గంత మంచి ఎక్స్ప్లెయిన్ చేసింది కదా అక్క, ఎందుకక్క అట్లా చేస్తున్నావు? చూసిన కొద్దిగా కొడుతున్నావు ఏంది, ఎక్క చేస్తున్నావు ఏంది?
ARJUN ప్లీజ్, ARJUN, ARJUN
ARJUN లేడు. ఇంకా ARJUN అంటారేందన్నా ఇది?
మా అన్నకు సైట్ చేసింది అనుకో కొడతారు అక్క, చెప్పి నేను.
please రా, పగలగొట్టేస్తా చెప్తున్నా.
ఏం పడగొడతావు అక్క?
అరే పిలు ARJUN,
అక్క మాది కాదక్క,
ఏందక్క నువ్వు
పిలురా నాకు, పిలురా ARJUN,
మాకు కాదు, ఇల్లు కాదు
ఎందుకు పడేస్తున్నావు అక్క?
అక్క, మాది కాదు అక్క. అరే అక్క నువ్వు అరే
నువ్వు మధ్యలో రావద్దు,
అవన్నీ అది ఎందుకు పడేస్తున్నావు ఇప్పుడు?
గమ్మున బయటికి పో అక్క, నువ్వు బయటికి పో.
పిలు. అరే ప్లీజ్ రా, నేను పోను.
పో అక్క, పో బయటికి పో
ఆగండి ఒకసారి, ఆగండి
అరే ఆగ.
అక్క. నేను అన్న నేను మెడబట్టి దోసేస్తానా?
ఒకసారి వెళ్ళండి.
ప్లీజ్
నువ్వు ఎల్లు, కూర్చుంటా ఎల్లు, వస్తాను బయటికి, కూర్చో మాట్లాడతా. బయట లోపల పడుకున్నారు ఆఫీస్లో.
నేను వెళ్ళాను ARJUN, నేను వెళ్ళాను ARJUN, నేను వెళ్ళాను.
అందరు అనుకురాక. ఓ అక్క ఏంది నువ్వు ఊకుకే?
ఆగు శ్రీకాంత్, శ్రీకాంత్ ఆగు,
ఓ గమ్మున పో.
నువ్వు ఓవర్
శ్రీకాంత్
ఆ ఏంది
చేయకెళ్ళు.
శ్రీకాంత్ అమ్మాయి మీద చేయి చేసుకోకూడదు,
శ్రీకాంత్ బాబు, శ్రీకాంత్ బాబు.
ఏ ఊకుకే ఏందన్నా?
ఆగు.
ARJUN, ARJUN.
బోల్తారు.
ఏయ్, ఏందన్నా ఇది
మొత్తానికి.
ఎవర్రా?
పొద్దు పొద్దు నాకు అర్థం కాదు.